Hello guys, welcome back to our channel. Babu birthday twenty fourth జరిగింది. ఆ రోజు ఈవినింగ్ చిన్నగా కేక్ కటింగ్ ఇంట్లో చేసుకున్నాం. సో వాళ్ళ ఫ్రెండ్స్ని నా ఫ్రెండ్స్ని పిలిచాను అనమాట. గిఫ్ట్స్ అయితే వచ్చేసాయి. ఓపెన్ చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ కదా. ఇలాంటి బర్త్డే గిఫ్ట్స్ సర్ప్రైజ్ ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చాలా ఇష్టం ఉంటుంది. అండ్ గిఫ్ట్స్ ఓపెన్ చేయడం కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మీకు కూడా అలా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. శ్రావణి నా ఫ్రెండ్ ఇచ్చిన gift, thank you so much Shravani. సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది గిఫ్ట్. అండ్ ఇది నా ఫ్రెండ్ ఉషా ఇచ్చిన గిఫ్ట్ అనమాట. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe our channel, like and share. ఈ గిఫ్ట్ వాడికి చాలా బాగా నచ్చింది, ఎందుకంటే నెక్స్ట్ డే హోలీ, సో ఆ కలర్స్తో బాగా కలర్ కలర్ఫుల్గా ఎంజాయ్ చేయడానికి చాలా బాగా నచ్చింది అనమాట వాడికి. Thank you so much Usha for your beautiful gift. And ఇది థర్డ్ గిఫ్ట్ నా చెల్లి ఇచ్చింది, స్వర్ణ. సో మా చెల్లికి చాలా తెలివి అనమాట, అందుకే చాలా మంచి గిఫ్ట్ ఇచ్చింది. సో ఇద్దరికి యూజ్ అయ్యేలాగా ఇచ్చింది అనమాట. బాబుకి యూజ్ అవుతుంది, పాపకు కూడా యూజ్ అవుతుంది. సో ఇద్దరికి యూజ్ అయ్యేలాగా ఇచ్చింది. ఏం గిఫ్టో మరి చూసేద్దాం. సో ఇది పెయింటింగ్ అనమాట, మనం వాషబుల్, చాలా బాగుంది. సో ఇవన్నీ గిఫ్ట్స్ చాలా ఒక చోట తీసుకొచ్చారు అందరు నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ షాప్లో చాలా రీజనబుల్ కాస్ట్. అది ఎక్కడో ఏమి అనేది కడపలో. సో నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను ఖచ్చితంగా. సో అక్కడ వెళ్ళి తీసుకొని, నిజంగా కడపలో అన్నిట్లో కంటే అది చాలా తక్కువ ప్రైస్ దొరుకుతాయి అక్కడ గిఫ్ట్స్. మేము అన్నీ అక్కడే కొంటాం అనమాట. అది నేను ఖచ్చితంగా చూపిస్తాను. ఇది నా ఫ్రెండ్ బేబీ ఇచ్చిన gift. Thank you so much baby. నేనైతే తీసుకోవాలి సమ్మర్ హాలిడేస్లో, చాలా బాగుంది పిల్లలకి అని అనుకున్నాను, అంతలోపల నువ్వే తెచ్చిచ్చేసావు. Thank you so much. And ఈ ఉంగరం, రింగ్ అండ్ బ్రాస్లెట్ ఇవన్నీ తన ఫ్రెండ్స్ ఇచ్చారనమాట. నిజంగా వాళ్ళ ఫ్రెండ్స్ ఓంశాంతి నగర్లో ఒకే స్కూల్ కాదు, బట్ ఏరియా ఫ్రెండ్స్ చాలా ఇష్టపడతారు చిన్నోని. Thank you so much అందరికీ. అండ్ నేను కొన్ని గిఫ్ట్స్ తీసుకొచ్చాను, మరి నా గిఫ్ట్స్ కూడా ఓపెన్ చేసి చూసేద్దాం మరి ఏమేమి ఇచ్చాను. ఏమి ఇచ్చాను అనుకుంటున్నారు? సో నేను అదే గిఫ్ట్ ఇచ్చాను అనమాట. నెక్స్ట్ డే హోలీ కదా, సో వాడు ఎంజాయ్ చేస్తాడు కలర్స్లో. ఇవి ఏంటంటే కెమికల్స్ ఏమి ఉండవు, మంచిగా ఉంటుందని తీసుకున్నాను. కానీ నాకంటే నాలాగే నా ఫ్రెండ్ కూడా థింక్ చేసి అదే తీసుకొచ్చేసింది. సో ఈ రెండు బ్యాక్ కిట్స్ వచ్చేసాయి మొత్తానికి బాబుకి. సో నెక్స్ట్ టైం యూస్ చేయాలంటే పిల్లలకి ఇదే యూస్ చేయండి, ఎందుకంటే చా కెమికల్స్ ఏమి ఉండవు, పిల్లలకి ఎఫెక్ట్ కూడా అవ్వదు. అండ్ ఇంకొక గిఫ్ట్ కూడా ఇచ్చాను, ఇది హ్యాండ్ షూటర్ అనమాట, చాలా బాగుంది. సో ఈ గిఫ్ట్స్ నేను తీసుకొచ్చాను. సో వీటినన్నిటికంటే ఇదంతా కంటే ముఖ్యమైన గిఫ్ట్ ఇది తీసుకొచ్చాను నేను. యాక్చువల్లీ అమెజాన్లో ఆర్డర్ పెట్టాను ఈ గిఫ్ట్. చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు అనమాట, నాకు బబుల్ గన్ షూట్ కావాలి అని చెప్పి. ఎక్కడికి వెళ్ళినా షాప్కి వెళ్ళినా వాళ్ళు అడిగేవాడు, ఎక్కడ లేవు కడపలో. సో అందుకే నేను కడపలో లేవని చెప్పి నేను అమెజాన్లో బుక్ చేశాను. చాలా బాగుంది ప్రోడక్ట్. సో ఎలా యూజ్ చేయాలి, సో ఎలా ఉంటుంది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియో అయితే మీకు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. బాబు బర్త్డే రోజు మార్నింగ్ నుంచి ఏమేమి చేశాను నెక్స్ట్ ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వద్దండి. Thank.